నా పేరు భాస్కర్ రావు. నేను మల్కాజ్గిరి contractor association president, Telangana BC contractor association general secretary. అయితే మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఇలా ప్రజావాణికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏంది అంటే, ఇక్కడున్న సిపిఓ గారు మళ్ళా డిప్యూటీ సిపిఓ గారు వాంటెడ్లీ ఒక 4 మంత్స్ నుంచి మేము అక్కడ వర్క్ అన్ని కంప్లీట్ అయినాక, ఎగ్జిక్యూషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆల్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసి బిల్లు సబ్మిట్ చేసిన తర్వాత 4 నెలల నుంచి వాళ్ళు చెక్స్ ప్రిపేర్ చేయడం లేదు. ఇంకోటి ఏంది అంటే, ఇక్కడ మన telangana సీఎం రేవంత్ రెడ్డి గారు కాలనీలు డెవలప్ కావాలని చెప్పి జనరల్ బడ్జెట్ కాకుండా ఎస్డిఎఫ్ కానీ సిడిఎఫ్ కానీ ఆయన కొత్తగా రావడంతో రిలీజ్ చేశాడు, పనులు త్వరగా జరగాలని. అయితే మేము త్వరగా పనులు చేసి బిల్లు సబ్మిట్ చేసిన తర్వాత కావాలని ఇక్కడ డిప్యూటీ సిపిఓ గారు, సిపిఓ గారు బిల్స్ మాత్రం ఫార్వర్డ్ చేయడం లేదు. దీంతో ఇబ్బంది ఏం జరుగుతుందంటే, ఇక మిగిలిన వర్కులు ఏవైతున్నాయో ఏ contractor కూడా పని చేయడానికి ఇబ్బంది పడుతూ వీళ్ళు చేసే ఇబ్బందిని బట్టి కాలనీ డెవలప్మెంట్ అంటే telanganaలో జరిగే కాలనీ డెవలప్మెంట్స్ ఎస్డిఎఫ్ ఫండ్స్ని యూటిలైజ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. మరియు ఎవ్వరు కూడా ఏ contractor కూడా ముందుకొచ్చి టెండర్లు వేయాలి, పార్టిసిపేట్ చేయాలి, వర్కులు చేయాలన్న ఆలోచన లేదు. దీనికి మెయిన్ కారణం ఏంటి అంటే, జరిగిన పనులకు ఇమీడియట్గా ఫైల్స్ పుటప్ చేసి జిహెచ్ఎంసీ కానీ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పంచాయతీరాజ్ కానీ పంపించిన తర్వాత వీళ్ళు ఒక వారం 15 రోజుల్లో చెక్స్ ప్రిపేర్ చేసి ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా హ్యాండ్ ఓవర్ చేసినాక కూడా మాకు కనీసం 14 నుంచి 16 నెలలు టైం పడుతుంది. సరే, ఇప్పుడు స్టేట్ ఇబ్బంది ఉంది కాబట్టి మేము ఆగుతున్నాం, కానీ ఈ బేసిక్ లెవెల్లో ఇలాంటి ఇబ్బంది జరగడం అనేది కరెక్ట్ కాదు. అందుగురించనే మేము ఖచ్చితంగా ఈరోజు ప్రజావాణికి వచ్చి బీసీ contractor అసోసియేషన్ తరఫున డిప్యూటీ కలెక్టర్ గారికి మా యొక్క విన్నతిని సమర్పించడం జరిగింది. దానికి సార్ సానుకూలంగా స్పందించి సిపిఓ గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా ఫైల్స్ క్లియర్ చేయమని కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఎంతకాలం అవుతుంది సార్ మీకు అయిపోయి?
మేము పనులు చేసి కనీసం 6 నెలలు అవుతుంది. ఇక్కడ బిల్లు సబ్మిట్ చేసి 4 నెలలు అవుతుంది. అంటే మేము పని ఎగ్జిక్యూట్ చేసింది మార్చి 2024, బిల్లు సబ్మిట్ చేసింది ఆగస్టు 1వ తారీఖు. ఇవాళ డిసెంబర్కి వచ్చిన మనము 4 నెలలు అయినా కానీ ఫైల్ మూమెంట్ లేదు. ఏమనంటే మేము రిటైర్ అవుతున్నాం, మేము రిటైర్ అయితే ఇట్లాంటి ఫైళ్ళు చెయ్యమన్న ఇబ్బంది కాంట్రాక్టర్లకు ఎదురవుతుంది. డిపార్ట్మెంట్ మా డిప్యూటీ గారు కానీ ఈ గారు కానీ వచ్చి అడిగితే కూడా వాళ్ళతో సమాధానం ఏంది అంటే, మా దగ్గర చెక్స్ ప్రిపేర్ చేసి అతను లీవ్లో ఉన్నాడు. ఎన్ని రోజులు లీవ్లో ఉంటాడు? 2 రోజులు, 3 రోజులు, నెల రోజుల నుంచి ఇదే మాట చెప్తున్నారు. అదే మళ్ళీ ఆయన లీవ్లో పోతే ఇంకొకరికి ఇన్ఛార్జ్ అని ఇవ్వాలి కదా. అంటే ఆయన లీవ్లో పోతే ఆ డెవలప్మెంట్ మొత్తం ఆగడమేనా? ఎక్కడ డెవలప్మెంట్ జరిగే పరిస్థితి లేదా? అంటే ఒక అధికారి గురించి డెవలప్మెంట్ ఆగి ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందో అర్థం చేసుకోవాలి. అందు గురించి మేము ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
జనరల్ అయితే ఎంత సమయంలో మీకు యాక్సెప్ట్ అంటే శాంక్షన్ అవుతుంది?
ఎగ్జిక్యూటివ్ అథారిటీ మొత్తం ఆల్ స్పెసిఫికేషన్ కంప్లీట్ చేసి పంపించిన తర్వాత వారం నుంచి 10 రోజుల లోపల వీళ్ళు చెక్స్ ప్రిపేర్ చేసి డిటిఓకి ఇవ్వాలి.
అది వారం రోజులు కాస్త 40 రోజులు పోయింది. 40 రోజులు పోయి ఇలా 4 నెలలకు వచ్చింది. 4 నెలలకు వచ్చిన సిపిఓ ఆఫీస్లో ఏ అధికారి కూడా నిమ్మకు నీరెత్తినట్టు, ఎక్కడేసిన గొంగడి అన్నట్టే నడుస్తుంది. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కానీ వినడం లేదు. అందుగురించే ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.